ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో శ్రీరాంపూర్లో జరిగే HMS ఇరవై ఆరో మహాసభకు కార్మికులంతా భారీగా తరలిరండని కార్మిక నాయకుల పిలుపు. ఈ కార్యక్రమంలో ఆర్జీ త్రీ వైస్ ప్రెసిడెంట్ కొమ్ము మధునయ్య, బ్రాంచ్ సెక్రటరీ కాజీ మొహమ్మద్ ఇస్మాయిల్ నిజామీ, గోసిక అశోక్, శాంతి స్వరూప్, మహేష్, రాజశేఖర్, హుస్సేన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్జీ త్రీ మరియు ఏఎల్పి కార్మిక సోదరులందరికీ మా యొక్క మనవి. ఈరోజు మరి శ్రీరాంపూరుడు శ్రీరాంపూర్లో జరిగే రెండు రోజుల సమావేశానికి HMS పరంగా ఈరోజు మరి సెంటినరీ కాలనీ, ఎయిట్ ఇంక్లైన్, గోదావరి ఖని ద్వారా మరి రామ్ శ్రీరాంపూర్కు వెళ్ళడం జరుగుతుంది. అందరూ సిద్ధంగా మరి ఈరోజు మొదటిగా డెలిగేట్స్, కార్యకర్తలు, కేంద్ర కమిటీ సభ్యులు ఈరోజు కార్యక్రమం ఉంది. ఈరోజు పదకొండు గంటలకు శ్రీరాంపూర్లో జరిగే కార్యక్రమాలకు మధ్యాహ్నం మళ్ళీ కేంద్ర కమిటీ బేరర్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ముప్పై ఒక్క తారీఖు రోజు సెంటినరీ కాలనీ నుండి ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, గోదావరి ఖని, మంచిర్యాల, శ్రీరాంపూరు మరి ఏరియాకు బైక్ ర్యాలీ ద్వారా మరి రేపు ఉదయం పదకొండు గంటలకు బయలుదేరి మరి శ్రీరాంపూర్ పోవడం జరుగుతుంది. కార్మి కావున కార్మిక సోదరులందరూ, కార్యకర్తలు, డెలిగేట్స్, ముఖ్య నాయకులు అందరూ కూడా రేపు రేపు జరగబోయే బైక్ ర్యాలీకి మరి అందరూ సిద్ధంగా కదిలి రావాల్సిందిగా ఈ యొక్క మనవి చేస్తున్నాను. ఐక్యత HMS HMS HMS.